బండిలో Diesel అయితే అయిపోయింది, డీజిల్కి వెళ్తున్నాం మళ్ళీని. ఒక తలనొప్పి కింద వచ్చి పడిపోయింది, రక్తం తాగినట్టు తాగేస్తుంది Diesel. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం పావుతక్కువ 3 అవుతుంది. ఇప్పుడు వచ్చి ఇంకా భోజనం కూడా చేయలేదు. అన్నీ ఏమి ఇంకా ఇప్పుడు వెళ్ళాడు ఫుడ్కి హోటల్కి. ఒక బ్యాగ్ 30 కేజీలు. ముందు నేను అన్నీ వెళ్తాను, వెనకాల నేను వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎర్లీగానే అబ్బుకైతే వచ్చాను. అంటే రేపు సండే కదా, అలాగని ఈరోజు వెహికల్ అయితే ఏం తెలియదు, జస్ట్ నార్మల్గానే వేరే వెహికల్ పైన అయితే వచ్చేసాను. అంటే రేపేమో వ్యాన్ పట్టుకెళ్ళిపోయి వ్యాన్ అటు ఎడిగిదాం కదా, అలాగని ప్రజెంట్ వ్యాన్ అక్కడైతే ఉంది. ఫస్ట్ లోడింగ్ వెహికల్ కూడా మందే, ఇంకా వెహికల్స్ అయితే ఏం రాలేదు. వెహికల్ పట్టుకుని వెళ్ళి లోడింగ్ అయితే పెట్టాలి. ఎప్పుడైనా బండి స్టార్ట్ చేసే ముందు ఆ దేవుడి దండం అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే డ్రైవింగ్ కదా, ఎప్పుడెక్కడ ఎలా ఉంటుందో తెలీదు. అందులోనే ఏ రూట్ వెళ్ళి ఎవడో ఎలాగొస్తాడో, ఏ రూట్ వెళ్ళి మనం ఎలాగెళ్తామో తెలీదు. అందు గురించి ఆ దేవుడి మీద భారం వేసి మన పని మనం అయితే చేస్తాం. నేనని కాదు, ఏ డ్రైవర్ అయినా సరే బండి ఎక్కే ముందు ఆ దేవుడికి దండం అయితే పెట్టుకుంటాడు. అలానే నేను డైలీ వెహికల్ కూడా వచ్చిన వెంటనే మొత్తం అంతా క్లీన్ అయితే చేస్తాను, ఎందుకంటే నాకు అదొక అలవాటు కింద అయితే అయిపోయింది ఈ డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నుంచి. మళ్ళీ నిన్న వచ్చిన పెంట వచ్చింది, బండి అయితే స్టార్ట్ అవ్వలేదు, Diesel అయిపోయినట్టుంది. Diesel తెచ్చి అయితే వేయాలి. ఆల్రెడీ నేను ట్రిప్కి వెళ్ళినప్పుడు ఒక 800 Diesel అయితే కొట్టించాం. అలాగే నేను తిప్పి కొడితే రఫ్గా ఒక 80 కిలోమీటర్లు కూడా తిరగలేదు. దీన్ని బట్టి బండి అయితే Diesel అయితే గట్టి తాగిస్తుంది. ఇంక ఇదే విధంగా కానీ Diesel కానీ తాగుతుంది మాత్రం నెక్స్ట్ మంత్ నుంచి బండి తీసేయడమే, గిట్టుబాటు అయితే అవ్వదు. ఎందుకంటే మైలేజ్ వస్తేనే ఇందులో మనకి గిట్టుబాటు అయితే అవుతుంది. మైలేజ్ అనేది రాకపోతే కష్టం మళ్ళీ ఇందులోనే. ప్రతిదీ మన చేతుల్లో పెట్టుకోవాలి. చూద్దాం ఈ నెల ఎలా ఉంటుందో. అమౌంట్ ఏమైనా కనిపిస్తే బండి ఉంచుతాను. బండిలో Diesel అయితే అయిపోయింది, డీజిల్కి వెళ్తున్నాం మళ్ళీని. ఒక తలనొప్పి కింద వచ్చి పడిపోయింది, రక్తం తాగినట్టు తాగేస్తుంది Diesel. నేను 800 కొట్టించినప్పుడు కూడా ఆగిపోయిందిరా, 70 కిలోమీటర్లు తిరిగింది.
ఇప్పుడు నేను వస్తాడు 1000 కొట్టించాను, ఒక్క పాయింట్ లేచింది పైకి.
స్టార్ట్ అయింది. దానికన్నారు సారు, ఏ లేని మంది. బండి అయితే స్టార్ట్ అయింది, Diesel లాగా ఆగిపోయింది. రోజుకి ఇది ఒక పెద్ద తలనొప్పు, బండి తిప్పుకొని ఎట్టుకోవడం, తిప్పుకొని ఎట్టుకోవడం.
ఓకే, అట్టా సెట్ అయింది. బండికి రేడియేటర్లో వాటర్ అయితే అయిపోయింది. వాటర్కి వచ్చా. ఒక పక్క Diesel తాగుతుంది, ఇంకో పక్క రోజుకి రేడియేటర్లో వాటర్ తాగేస్తుంది. ఇంతకుముందు డీజే పెంట పెట్టేదంటే ఇప్పుడు ఏమో బండి పెంట పెడుతుంది. వెహికల్ ఏమో లోడింగ్ అయితే పెట్టాను, వెహికల్కి లోడ్ అయితే వేస్తున్నారు. అంటే ఎర్లీగానే వచ్చాను, కాకపోతే లోడ్ వేసేసరికి టైం అయితే చాలా ఎక్కువ పడిపోయింది. ఇంచుమించు నేను ఒక 9 గంటలకు వస్తే ఇప్పుడేమో టైం 10:30 అయితే అవుతుంది. ఇంకో ఇప్పుడు లోడ్ వేస్తుండ్రు. మళ్ళీ మొత్తం లోడ్ అంతా వేసిన తర్వాత అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళప్పుడు ఏటో ఏం అర్థం అవ్వట్లేదు. అందులో క్లైమేట్ కూడా మొత్తం అంతా మారిపోయింది. ఇప్పుడు వరకు బాగానే ఎండకాసింది, ఇప్పుడు ఉన్నట్టుండి మళ్ళీ మబ్బు వేసింది. ఒకవేళ మొత్తం మబ్బు వేస్తే మళ్ళీ బండి పైన తరప అయితే కప్పుకోవాలి. అదంతా మళ్ళీ పెద్ద తలనొప్పి, తరప కట్టడం అంతే. Thums Up. Next Monster energy drink 350 ml అంట. ఫస్ట్ పాయింట్కి వచ్చి లోడ్ అయితే అన్లోడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఏమో సెకండ్ పాయింట్కి అయితే వెళ్తున్నాం. ఏ లేవు కదా వెనకదా పాయింట్ ఈరోజు బేన్ అయింది ఫ్రీగానా. మరి లాస్ట్ పాయింట్ వరకు ఈ మూమెంట్ ఉంటుందో ఉండదో చూడాలి. ఉండదంతా అన్నీ ఉండడంత లాస్ట్ వరకు చూద్దాం. స్టార్టింగ్లో ఉన్నంత ఎనర్జెటిక్ లాస్ట్ వరకు ఉండదా? ఓకే, నిన్న వచ్చిన రూట్కే మళ్ళీ ఇవాళ వచ్చాం. రూట్ అంతా కన్స్ట్రక్షన్ ఉంది, అందుకే అంత వరస్ట్ అవుతుంది రోడ్డు. నిన్న పోలీసుతో ఆర్గ్యుమెంట్ అయింది కూడా ఈ లైన్లోనే. కుదుపుల్లోంచి బండి లోడు తోడుకెళ్ళాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది, దానికి తోడు మళ్ళీ ట్రాఫిక్ ఒకటి. సెకండ్ అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాం. ఇప్పుడు ఏమో లోడ్ చేసినందుకు అయితే వెళ్తున్నాను. బయట ఎండ కూడా గట్టిగానే కాస్తుంది. లోడ్ చేయించమని వ్యాన్ అయితే ఎక్కమన్నాడు. ఎక్కిన తర్వాత మళ్ళీ ఆయన ఆడికి వెళ్ళిపోయాడు, కనిపించట్లేదు. పర్ఫెక్టా లేదా పప్పా? గ్రీన్లా నేను పప్పు ఇచ్చేద్దాం.
ఇటు సైడ్ ఉన్న పాయింట్గా ఆల్రెడీ లోడ్ అయితే దించాం. నా బ్యాక్ సైడ్ ఇంకో లోడింగ్ పాయింట్ అయితే ఉంది, అక్కడికి మిగతా అయితే పట్టుకెళ్ళాలి. ఇవన్నీ దించేసి ఇక్కడి నుంచి వేరే పాయింట్కి అయితే వెళ్ళాలి. చూద్దాం. ప్రజెంట్ అయితే బయట ఎండలో కూర్చున్నా, మరి టైం ఎంత అవుద్దో ఏంటనేది. ఇక బండి అలా తిప్పి పట్టుకురావడం ఇష్టం లేక బ్యాగులు పట్టుకెళ్ళిపోతాను. ఒక బ్యాగ్ 30 కేజీలు. ముందు నేను అన్నీ వెళ్తాను, వెనకాల నేను వెళ్తున్నాను. ఈ పాయింట్ దగ్గర కూడా మొత్తం అన్లోడ్ అయితే చేసాం. మొత్తం అంతా అన్లోడ్ చేసేసరికి తల ప్రాణం అయితే తోక్కొచ్చింది. అంతే మొత్తం పెద్ద రైస్ బ్యాగులు. ఆ బ్రదర్ ఏమో ఒక 5, నేను ఒక ఏమో 5. అందులో బయట అంతా ఎండ కదా, ఈ ఎండతో మోసుకెళ్ళేసరికి సరదా గడేసింది. ఇలాంటి రూట్లు అంటే మళ్ళీ పాయింట్లు ఎత్తుంటారు, వద్దు వద్దు అని చెప్తున్నా సరే ఇలాంటి దగ్గర బయలుపోతాయి. ఆ అన్లోడ్ ఇచ్చేసి మళ్ళీ వేరే అన్లోడింగ్ పాయింట్ కదా వచ్చాం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి అరగంట పైన పెట్టింది. అస్తాపురం నుంచి రాంబిల్లి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చాం. ఏటో డిఈ చేసుకోవాలి అని నేను చెప్తున్నాను. నీ శాలరీ కూడా నాకు ఇచ్చాను ఇక. చెప్పు ఏంటి లోడ్ ఏంటి? వాటర్ అయిదా ఒకటి. స్పీడ్ స్పీడ్గా రావాలి, ఇంకా బోల్డ్ అంత ఉంది లోడు. ఇప్పుడు టైం పావుతక్కువ 2 అయితే అవుతుంది. మరి భోజనం ఎప్పుడు చేస్తుంది తెలీదు. దానితో ఇక్కడ పాయింట్ దగ్గరికి వచ్చామంటే పాయింట్ కాళ్ళు కూడా ఎవరు లేరు. షాప్ ఏమో క్లోజ్ చేసి ఉంది. ఇంటి దగ్గరికి ఏమో అన్ని పిల్లలకి వెళ్ళాడు కానీ ఇంటి దగ్గర కూడా ఎవరు రాలేదు. మరి ఇంచుమించు ఎక్కడంత టైం వేస్ట్ అవుతుందో ఏమో తెలియదు. ఎక్కువగా పాయింట్లు అంటే ఇలా లైట్ అయిపోతుంది, ఎలాగ టైం అయితే వేస్ట్ అయిపోతుంది. ఎంత ఎర్లీగా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా సరే. అని పిల్లనియా లొకేషన్ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ ఇదేం బీచ్ అంట నాకు తెలియదు, మా ఫ్రెండ్ అంత పక్క నుండి. బండికి మార్నింగ్ డీజిల్ కొట్టించలేదు, ఇప్పుడు డీజిల్ కొట్టించడానికి అయితే వచ్చాం. నిన్నట్లాగా ఆగిపోద్దని భయంతో. ఫోన్పే 800 డీజిల్ అయితే కొట్టించేసాను. దాన్ని ఆగిపోయింది కదా, అందు గురించి భయం వేసి ఉదయాన్నే ఒక 800, ఇప్పుడు ఒక 800 కొట్టించాను.
ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం పావుతక్కువ 3 అవుతుంది. ఇప్పుడు వచ్చి ఇంకా భోజనం కూడా చేయలేదు. అన్నీ ఏమో ఇంకా ఇప్పుడు వెళ్ళాడు ఫుడ్ హోటల్కి. అన్నీ ఫుడ్ పట్టుకుని వస్తే నేనేమో ఓన్లీ రైసే తెచ్చుకున్నాను, నేనైతే కర్రీ తేయలేదు. అన్నీకి ఫుడ్ ప్లస్ అలాగే నాకు కర్రీ కూడా తెమ్మన్నాను. అవి పట్టుకుని వస్తే మళ్ళీ వెళ్ళి ఇంకా భోజనం చేయాలి. మార్నింగ్ అయితే ఎర్లీగానే రమ్మన్నారు. ఎర్లీగానే వచ్చాను కానీ లోడింగ్ చేసేసరికి చాలా టైం పడిపోయింది. అందువల్ల ఇక నేను కర్రీ అయితే తెచ్చుకోలేకపోయాను. అన్లోడింగ్ పాయింట్లు కూడా చాలా ఎక్కువనే ఉన్నాయి. ఈ రోజు అయితే ఏం తేలలేదు. లోడింగ్ పాయింట్లు, అన్లోడింగ్ పాయింట్లు అయితే ఇదిగో చాలానే ఉన్నాయి. మరి ఇవన్నీ ఎప్పుడు తేలుతాయో ఏటో ఏమీ అర్థం అవ్వట్లేదు. మరి అవన్నీ అయిన తర్వాత ఇంటికి వెళ్ళాలి. ఈ రోజేమో నిన్నటికంటే లేట్ అయ్యేలా ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఎక్స్టర్నల్గా ఒక పాయింట్ అయితే వేశారు. ఆ పాయింట్ నేను వెళ్ళిన లొకేషన్ నుంచి మేము ఆ పాయింట్ లొకేషన్కి ఇంచుమించు 20 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అంత లాంగ్ అయితే వేసారు. ఇప్పుడు వేరే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాం. ఇక్కడ ఏమో దించాలి లోడ్ అంతనా
అన్ని రావాలి అంతే.
చూడండి, సింపుల్గా వస్తుంది డోరు. ఏంటి వాళ్ళ పేదరా నువ్వు అలాగుండు చూసుకో. ఓకే, ఓన్లీ 40లేనా? డైలీ ఇలాంటి చెత్త రూట్లు అంటే అయితే మమ్మల్ని ఎత్తుంటారు. ఈ రూట్లు అంతా బల్లి నిలిగిపోవడం తప్ప ఏముండవు. నిన్న బెండాగిపోయిన అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి మళ్ళీ ఈ రోజు అయితే వచ్చాం. నిన్నేమో మధ్యాహ్నం 3 గంటలకు వస్తే ఈ రోజు ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం 5 అయింది. దీన్ని బట్టి ఆలోచించండి ఈరోజు మా పనితీరు ఎలా ఉన్నది అనేది. ఈరోజు మొత్తం అలా జిడ్డించబడికి సరిపోయింది. ఇందాక లోడింగ్ దగ్గర లేట్ అయిపోయింది, అందువల్ల ఈరోజు పాయింట్ దగ్గర కూడా లేట్ అయిపోయింది. చూసుకో, బాగా ఎత్తుకున్నాను, అదే చూసుకో అంటున్నాను, కంఫర్టబుల్గా ఉందా లేదని. హబ్బుకి వచ్చేసరికి నైట్ ఏమో టైము పావుతక్కువ 7 అయితే అవుతుంది. రేపు ఎలాగ ఆధారం కాబట్టి బళ్ళు అనేవి కడుక్కునేది అయితే పడుకునేది వెళ్ళిపోతున్నాం. ఇక మళ్ళీ సోమవారం మార్నింగ్ బళ్ళు పట్టుకుని రావడమే. ముందు నెల్లి ఒక బండి, అలాగే మనదేమో ఇంకో బండి.